Welcome to our channel. వందేళ్ల తర్వాత మీనరాశిలో ఏర్పడుతున్న రెండు రాజయోగాలు ఈ రాశుల వారి వ్యక్తులు పట్టిందల్లా బంగారమే. ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగున మేషరాశిలో బుధుడు ప్రవేశించబోతున్నాడు. ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున బుధుడు ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున బుధుడు మేషరాశిలో తిరోగమనంలో చేసి మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఇప్పటికే మీనరాశిలో శుక్రుడు సూర్యుడు సంచరిస్తాడు. దీంతో ఈ రాశిలో శుక్రుడు బుధుడు కలయిక లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడబోతూ ఉంది. ఇప్పటికే మీనరాశిలో శుక్రుడు సూర్యుడు సంచరిస్తూ ఉన్నాడు. అదేవిధంగా రవి బుధ కలయిక బుధాదిత్య యోగం ఏర్పడింది. వంద ఏళ్ల తర్వాత ఏర్పడిన ఈ యొక్క యోగాల ప్రభావంతో కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వ్యక్తులకు అద్భుత ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద గ్రంథాల ప్రకారం గ్రహాల సంచారం జాతకంపై ప్రభావం చూపుతుంది. ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి గ్రహాలు ప్రవేశించినప్పుడు యోగాలు ఏర్పడతాయి. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని, మరికొన్ని రాశుల వారికి కష్టాలను తీసుకువస్తాయి. ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగున మేషరాశిలో బుధుడు ప్రవేశిస్తాడు. ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున బుధుడు మేషరాశిలో తిరోగమనం చేసి మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఇప్పటికే మీనరాశిలో శుక్రుడు సూర్యుడు సంచరిస్తున్నాడు. దీంతో ఈ రాశిలో శుక్రుడు బుధుడు కలయిక లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడుతుంది. అదేవిధంగా రవి బుధుడు కలయిక బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. వంద ఏళ్ల తర్వాత ఏర్పడిన ఈ యొక్క యోగాల ప్రభావంతో కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. మీనరాశిలో ఏర్పడిన లక్ష్మీనారాయణ బుధాదిత్య యోగం వల్ల ఈ రాశి వ్యక్తులకు అదృష్టాన్ని తెస్తాయట. ఈ రెండు రాజయోగాలు ఈ రాశిలో లాభస్థానమైన పదకొండింటి ఏర్పడతాయి. దీంతో వీరికి అనేక అద్భుత ప్రయత్నాలు కలుగుతాయి. పలు ఆదాయ మార్గాల ద్వారా ఆర్థికంగా లాభాలు అందుకుంటారు. మీనరాశి వారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు లక్ష్మీనారాయణ బుధాదిత్య యోగాల వల్ల పట్టిందల్లా బంగారమే. ఈ యొక్క యోగాలతో ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులు, స్టూడెంట్లు తమ కెరీర్లో అద్భుత విజయాలు అందుకుంటారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వ్యక్తులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు వస్తాయి. సింహరాశి వారు. ఈ యొక్క సింహరాశి వారి యొక్క లక్ష్మీనారాయణ బుధాదిత్య యోగాల వలన ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. ఈ యొక్క రాజయోగం వల్ల మీరు కోరికలు నెరవేరే అవకాశం ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశికి చెందిన వ్యక్తులు కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో ఎన్నో అనుకూల పరిస్థితులు ఆర్థికంగా ఊహించిన లాభాలు అందుకుంటాయి. కుటుంబ సభ్యుల సహకారంతో మీరు కెరీర్లో ముందుకు వెళ్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.